హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను కైమా ఫ్రై చేస్తున్నానండి. ఇది మామూలుగా మనం ఎప్పుడు ఇంట్లో చేసుకున్నట్టే కానీ కొంచెం డిఫరెంట్గా అనమాట. ఇప్పుడు చాలామంది పిల్లలు హాస్టల్స్లో అది ఉంటారు కదా, హాస్టల్స్లో ఉన్నప్పుడు మనం మన చేత్తో వండి పెట్టలేదనే ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళకు కూడా ఇంటి ఫుడ్ మిస్ అవుతారు కదా. అలాంటప్పుడు ఏం చేయొచ్చు అంటే మనం ఇలాగ కైమాని ఫ్రై చేసేసి వాళ్ళకి ఒక బాక్స్లో పెట్టేసి ఇచ్చేస్తే ఇది ఒక వారం 10 రోజులైనా సరే నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదనమాట. చాలా టేస్ట్ కూడా బాగుంటుంది, వాళ్ళకి కూడా ఇంటి ఫుడ్ మిస్ అయినట్టుగా అనిపించదు. ముందుగా అయితే మనం కైమా తీసుకొని శుభ్రంగా 3-4 టైమ్స్ వాటర్తో కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత మనం ఒక చిన్న కుక్కర్ తీసుకొని ఈ కైమాని ఆ కుక్కర్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. ఒక 3-4 టేబుల్ స్పూన్స్ వేసుకొని అందులో ఒక కప్పు పెరుగు, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దాని లోపల నుంచి వచ్చే వాటర్ ఉంటుందండి. మనం స్లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ ఉంటే దాని లోపల నుంచి వాటర్ వస్తుందన్నమాట. అస్సలు ఇందులో వాటర్ అనేది వేయకూడదండి. మనం వాటర్ వేసామంటే మాత్రం నిలవ ఉండదు మనకి. మనకి ఇది నిలవ ఉండాలంటే మనం అస్సలు వాటర్ వేయకూడదు. ఇందులోంచి చాలా వాటర్ వస్తుంది అనమాట. చూసారు కదా, కలుపుతుంటే ఎంత వాటర్ వస్తుందో. స్లో ఫ్లేమ్లో పెట్టి మనం అలా కలుపుతూ ఉంటే దాంట్లో చాలా వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా ఎగిరిపోయేది వరకు కూడా మనం కుక్ చేసుకోవాలి. అందులో మనం ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఆ సాల్ట్ కూడా దాంట్లో కలిపేసుకోవాలి. అంటే ఇప్పుడు వేస్తున్నాం కాబట్టి మనం తర్వాత వేసినప్పుడు చూసుకొని వేసుకోవాలి. నేను ఇది ఇంట్లో కాబట్టి కొంచెమే చేస్తున్నాను. మీరు ఎక్కువ చేసుకున్నప్పుడు అయితే ఆయిల్ అది కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట. నేను ఇంట్లో చేస్తున్నాను కాబట్టి కొంచెం తక్కువ పడుతుంది. ఇదైతే ఏంటంటే మనం దేవుడి దగ్గర పూజల్లో వాడతాం కదండి, తమలపాకులు అవి పెట్టేస్తాం కదా, వక్క, ఆ వక్క అనమాట. ఆ వక్క వేసేసి మనం అంటే మనకి బాగా కుక్ అవుద్ది అనమాట. ఒకవేళ మన దగ్గర వక్క లేకపోతే కనుక కొంచెం వంట సోడా కానీ లేదంటే బొబ్బాసకాయ, పచ్చి బొబ్బాసకాయ మొక్క ఉంటుంది కదండి, అదన్నా సరే వేసుకోవచ్చు అనమాట. దీంట్లో అయితే మనం బయట సపరేట్గా వాటర్ అయితే మాత్రం ఏం వేయలేదు. అందులో ఉన్న వాటర్ తోటే మనం కుక్ చేస్తున్నాం. అందులో వాటర్ వచ్చింది కదా, ఆ వాటర్తో మనం పెట్టేసుకుని కుక్కర్ ఒక 10 విజిల్స్ అన్నా రానివ్వాలండి. రానిస్తే అది ఆ వాటర్కే బాగా కుక్ అయిపోద్ది. చూసారు కదా, అందులో వాటర్ ఇంకా అలాగే ఉంది. నేను అసలు బయట వాటర్ అంటూ ఏం వేయలేదు. అందులోంచి ఎంత వాటర్ వచ్చిందో చూసారు కదా. ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు, అందులో ఫుల్ డ్రై అయిపోయే వరకు కూడా మనం ఆ వాటర్ కలుపుకుంటూ ఉండాలన్నమాట. అస్సలు అందులో చుక్క నీరు కూడా ఉండకుండా డ్రై అయిపోవాలి. అందులో వాటర్ ఉందంటే మాత్రం మనకు అస్సలు నిలవ ఉండదు. ఖచ్చితంగా మనకి ఇది ఫ్రిడ్జ్లో ఉంటే ఒక 15 రోజులు 20 రోజులు ఉంటుంది. బయట అయితే మాత్రం ఖచ్చితంగా 1 వీక్ మనకి నిల్వ ఉంటుంది అనమాట. ఇది ఎక్కడికైనా మనం లాంగ్ జర్నీస్ వెళ్ళినప్పుడు కానీ, లేదంటే పిల్లలకి హాస్టల్స్కి వెళ్ళినప్పుడు ఇలాగ తయారు చేసేసి ఇస్తే మనం దీన్ని మనం మటన్తోనే కాకుండా చికెన్ కీమాతో కూడా ఇలా చేసుకోవచ్చు. ఒకసారి నేను ఆ రెసిపీ కూడా చేసి పెడతాను మీకు. మనం ఎప్పుడైనా లాంగ్ జర్నీస్కి అది వెళ్ళినప్పుడు కానీ అలాంటప్పుడు ఇది బాగుంటుంది అనమాట. మనకి వేరే ఏరియాలో ఫుడ్ అది సెట్ అవ్వకపోయినా మనకి ఇది ఉంటే సరిపోద్ది. ఇప్పుడు ఇది ఇందులో వాటర్ అంతా ఇంకిపోయింది చూసారు కదా, ఫుల్ డ్రై అయిపోయిన తర్వాత మనం ఆయిల్ వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, మరి నిల్వ ఉండాలి కదా. నేను మరీ ఎక్కువైతే వేయట్లేదు, ఎందుకంటే నేను కొంచెమే చేస్తున్నాను ఇంట్లో కాబట్టి తక్కువ వేస్తున్నాను. మీరు ఎక్కడికన్నా పట్టుకెళ్ళేలాగా కానీ ఏదైనా పిల్లలకి హాస్టల్స్కి బాక్సుల్లో పెట్టించేలా అయితే మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువే వేయండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ ఉండడం వల్ల అది పాడవదనమాట. ఇది కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఈ టైంలో కరివేపాకు వేసుకుంటే దాని ఫ్లేవర్ అంతా బాగుంటుంది, అది కూడా ఆయిల్లో కుక్ అవుద్ది, పాడవదు. దీంట్లో మనం ఆనియన్స్ వాడము, వాటర్ వాడము, అవి అస్సలు వాడకూడదు. వాడామంటే మాత్రం అస్సలు నిల్వ ఉండదు. కాజు కూడా వేస్తున్నాను చూసారు కదా, మన ఇష్టం అండి, మనం ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. కాజు వేసేసి దాన్ని ఇంకా అందులో ఇంకా ఏమన్నా కొంచెం వాటర్ ఉంటే అదంతా కూడా ఆయిల్లో ఫ్రై అయిపోతే ఇంకిపోద్ది అనమాట. అప్పటి వరకు కూడా చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి, అడుగు పట్టకుండా అలా కలుపుకుంటూ ఉంటే దాంట్లో వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలుతుంది మనకి. అంటే దగ్గర దగ్గర దీని ప్రాసెస్ అంతా కూడా ఎలా ఉంటుందంటే మనం చికెన్ పికిల్ అవి పెడతాం కదా, సేమ్ అలాగే ఉంటుంది, కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అంతేగాని పెద్ద ఎక్కువైతే ఉండదు. మనం కారం కూడా మనం కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, కారం ఉప్పు, ఎందుకంటే మనకి నిలవ ఉండే ఏట్లో అయినా సరే కొంచెం కారం ఉప్పు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కాబట్టి కొంచెం కారం కూడా వేసేసుకొని అదే ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని, అంటే కారం వేసిన తర్వాత మాడిపోకుండా ఉండడానికి కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం ధనియాల పౌడరు, కొంచెం కారం వేసాను కదా, అవి రెండు బాగా మిక్స్ అయ్యేదాకా ఆయిల్లో ఫ్రై అయ్యేలా కలుపుకోవాలన్నమాట. అది ఆయిల్లోనే ఇంక మొత్తం అంతా కూడా ఆయిల్లోనే కుక్ అవుతుంది, సపరేట్ వాటర్ కానీ ఏం వేసుకోకుండా ఆయిల్లోనే కుక్ అయ్యేలా చేసుకోవాలి. ఆ ఆయిల్ అంతా పైకి తేలేదాకా ఉంచుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇది మనకి స్కూల్కి పొద్దున్నే కంగారుగా ఉంటుంది కదండి ఒక్కోసారి, అలాంటప్పుడు కూడా ముందు మనం ఇది తయారు చేసి పెట్టేసుకున్నాం అంటే లంచ్ బాక్స్లో కూడా మనకి ఈజీగా ఉంటుందండి. మనం సండే తెచ్చుకున్నప్పుడు చేసి పెట్టేసుకుంటే ఈజీగా 2-3 డేస్ వాడుకోవచ్చు. కాబట్టి ఏదో ఒక రోజు మనకి కర్రీ ఇలాగా చేసేసుకొని పెట్టేసుకోవచ్చు అనమాట. ఇందులోనే మటన్ మసాలా పౌడర్ కొంచెం ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా దీంట్లో పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పట్టవండి, మనం ఇంట్లో కర్రీకి వాడినన్నే పడతాయి. కానీ మనం జాగ్రత్తగా చేయాల్సిన ప్రాసెస్ ఏంటంటే ఇందులో వాటర్ మాత్రం వాడకూడదు. అంటే పదే పదే ఎందుకు చెప్తున్నానంటే కుక్ అవుద్దా అవదా మటన్ కదా అని చెప్పేసి కొంతమంది వాటర్ వేసి కుక్ చేస్తారు కదా, ఒకవేళ మనం వాటర్ వేసామంటే మాత్రం అస్సలు అది నిలవ ఉండదు మనకి ఖచ్చితంగా. కొత్తిమీర కూడా మీకు నిలవ ఉంచుకునేటట్టయితే ఇందులో కొత్తిమీర కూడా వేయకండి, మామూలుగానే ఉంచేయండి. ఎందుకంటే కొత్తిమీర వేస్తే అది కొంచెం తడి ఉంటుంది కదండి దాంట్లో, దానివల్ల అది పాడైపోతుంది. నేను ఇప్పుడే చేశాను కాబట్టి నేను కొత్తిమీర వేసేసుకున్నాను. మీరైతే మాత్రం నిలవ ఉండేటట్టయితే కొత్తిమీర అస్సలు వేయొద్దు. ఏది కూడా మనం ఇందులో వెట్ ఐటమ్ ఏది కూడా వేయకూడదు, అన్నీ డ్రై వాడాలన్నమాట. అంతేనండి. చూసారు కదా, చాలా సింపుల్ అండ్ ఈజీగా హాస్టల్స్కి కానీ మనం ఎక్కడైనా జర్నీకి కానీ వెళ్ళినప్పుడు చేసుకునే కీమా కాజు కర్రీ ఫ్రై కర్రీ.